నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశ చరిత్ర ఏంటి అంటే, చరిత్రను చెప్పలేని స్థితిలో భారతదేశ పౌరులున్న దౌర్భాగ్యం మన దేశానికి తప్ప ప్రపంచంలో ఇంకే దేశానికి లేదేమో. అలా తయారు చేశాయి మన వామపక్షాలు, congress ప్రభుత్వం. దీనికి కారణం చాలా ఉంది. ఈరోజు ఎక్కడ ముస్లిం జనాభా పెరిగితే అక్కడి నుంచి హిందువులు పారిపోతున్నారు అంటూ సోషల్ మీడియాలో చూపిస్తున్న నేపథ్యంలో దేశద్రోహులుగా ఉన్న ముస్లింలను తరిమి కొట్టిన చరిత్ర హిందువులకు ఉంది. భారతీయం అనే భావజాలం మతాలకు అతీతంగా ఒకప్పుడు పోరాటానికి కారణమైంది అనే విషయాన్ని మన పిల్లలకు మనకు తెలియచేసే హిస్టరీని మనం చదవలేకపోవడం మన దౌర్భాగ్యం. ఎందుకు చదవలేకపోయాము అంటే వామపక్ష congress ఓటు బ్యాంక్ స్వార్థం. ఖిల్జీలు, అక్బర్లు, బాబర్లు, పోర్చుగీస్ వారు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, ఇలా మస్తు మంది వేల సంవత్సరాలు హిందూ ధర్మం మీద, హిందువుల మీద దాడి చేస్తూనే ఉన్నారు. కొంత నష్టపోయినా హిందువులు, హిందూ జాతి బ్రతికింది, పోరాటం చేసి తమ సత్తా చూపించింది. కానీ ప్రజలకు ఈ విషయం ఎంతమందికి తెలుసు? చావా సినిమా వస్తే తప్ప శంభాజీ మహారాజ్ గురించి తెలుసుకోలేకపోయాం. కేరళ స్టోరీస్ వస్తే తప్ప లవ్ జిహాద్ గురించి అర్థం చేసుకోలేకపోయాం. కాశ్మీర్ ఫైల్స్ వస్తే తప్ప అక్కడ హిందువుల మీద జరిగిన ఊచకోతను మనకు తెలుసుకోలేకపోయాం. అంటే మన చరిత్రను కనుమరుగు చేస్తూ సెక్యులరిజం అనే భావజాలాన్ని మన మెదల్లో చొచ్చించడానికి ఒక అశోకుడి కంటే, ఒక రాణి రుద్రమాదేవి కంటే, ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ కంటే అక్బరు, బాబరు, బీర్బరు వీళ్ళే గొప్ప వాళ్ళు అనుకునేలాగా ఆలయాలను ధ్వంసం చేసిన చరిత్రను పక్కకు పెట్టేసి ఆలయాలను నిర్మించారు అని పుస్తకాలలో రాసి ఆ పుస్తకాలను మనం చదివేలాగా చేసి మనలో ఆ భావజాలాన్ని పెంచి పోషించిన ఘనత ఆ పుస్తకాలను రాసిన వామపక్షాలది, రాయించిన కాంగ్రెస్ది కాదంటారా? చరిత్ర తెలిస్తే నెహ్రూ గొప్పవాడు, ఇందిరాగాంధీ గొప్పది, గాంధీ మాత్రమే స్వతంత్రం కోసం పనిచేశాడు అనే విషయాన్ని ప్రజలు నమ్మరు. అనేక మంది ఈ దేశంలో హిందూ ధర్మం బ్రతకడం కోసం, హిందూ జాతి బ్రతకడం కోసం, భారతదేశం విరజిల్లడం కోసం ప్రాణాలను అర్పించారు అనే విషయం బయటికి వస్తుంది. కాబట్టి అది బయటికి రాకుండా ఒక వ్యక్తి స్వార్థ ప్రయోజనం కోసం, ఒక కుటుంబ స్వార్థ ప్రయోజనం కోసం, ఒక పార్టీ స్వార్థ ప్రయోజనం కోసం చరిత్రను కనుమరుగు చేసిన గొప్ప వ్యక్తులు ఈ దేశంలో ఉన్నారు. తమ స్వార్థం కోసం దేశ సంస్కృతిని, దేశం కోసం పోరాటాల చరిత్రను నాశనం చేసిన ఏకైక దేశం భారతదేశమే. తమ స్వార్థం కోసం సంస్కృతిని, పోరాటాల చరిత్రను నేర్చుకోలేకపోయిన దురదృష్టవంతులు భారతీయులు మాత్రమే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.